Welcome to my channel Kaustubham.
ప్రపంచంలో ఎన్నో యుద్ధాలున్నా మనిషి తన మనస్సుతో చేసే యుద్ధం అన్నింటినీ మించిన మహాసంగ్రామం. నీపై దృష్టి పెట్టేవారు చాలామంది ఉండవచ్చు, కానీ నీ దృష్టి లక్ష్యంపై నుంచి మరలకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉంటుంది సుమా. దారిలో పడిపోతే ఎవరూ చూడకుండా లేచి నిలబడాలి. జీవితంలో పడిపోతే అందరూ చూసేలా లేచి నిలబడాలి. నవ్వించే పరిచయాలు కొన్ని, ఏడిపించే పరిచయాలు కొన్ని, విసిగించేవి కొన్ని, వినిపించేవి కొన్ని. కానీ ప్రతి పరిచయం ఏదో ఒకటి నేర్పించేదే. చెప్పాల్సినవి సరైన సమయంలో చెప్పకపోతే తరువాత ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు. అది ప్రారంభమైన ముగింపైన. వాస్తవాన్ని అంగీకరించలేని అహం నయం కాని ఒక మానసిక రోగం. మనము దేనినైనా కోరుకోవటం వలన కాదు, అర్హత సాధించటం వలననే దేనినైనా పొందగలము. జీవితం ఎప్పటికీ సులభతరమైనది కాదు. దృఢముగా మారవలసినది నీవే.
Thanks for watching. Like, share and subscribe my channel.